ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మాజీ మంత్రి మాజీ మంత్రి jogi ramesh ఇంటిపై దాడి అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని కారు మీద అయితే వచ్చి కారు అయితే ఆపి అక్కడి నుంచి ఇంటి మీద అయితే రాళ్ళు దాడి అయితే చేశారు. సో రాళ్ళతో శుభ్రం ఎలా పడితే అలా కొట్టడం అయితే జరిగింది. అక్కడ కానిస్టేబుల్ అయితే ఉంటే కానిస్టేబుల్ వారిచ్చినా కూడా అయితే వినలేదన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా రోడ్డు మీదే ఉన్న ఆయన్ని సంబంధించి ఇళ్ళ మీద అయితే ఈ విధంగా దాడి అయితే జరిగింది. ఎన్నికల ఫలితాల అనంతరం జనసేన టీడీపీ కార్యకర్తలు నేతలు రెచ్చిపోయారు. అంటే మనకి ఇది రీసెంట్గానే వచ్చింది, ఫలితాలు వచ్చిన తర్వాత అయితే కాదనమాట. సో రీసెంట్గానే నేతలు కార్యకర్తలు దాడులకు అయితే తెగబడ్డారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా కార్లు అయితే ఆపి రాళ్ళు తెచ్చుకొని రాళ్ళతో అయితే శుభ్రం చితక్కొట్టడం అయితే జరిగిందనమాట. అయితే వీళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అనేది ఎవరికీ తెలియదు మొత్తం మీద. సో ఈ విధంగా మొత్తం కార్ల మీద అయితే ఆపి ఈ విధంగా దాడి చేయడం అయితే జరిగింది. jogi ramesh గారి ఇంటి మీద అయితే దాడి అయితే చేశారన్నమాట. సో మరి దీన్ని సీరియస్గా తీసుకుంటున్నారు ఆయన. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో ఏంటనేది అని. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.